హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్కి అసలు బిగ్ బాస్కి ఏమైంది? పిచ్చోడి చేతికి రాయిస్తే అసలు ఆ రాయిని ఎవరి తల మీద వేసి కొడతాడు అన్నట్టుగా అయిపోయింది బిగ్బాస్ సీజన్ నైన్ పరిస్థితి. ఎందుకు ఇలా అంటున్నాను అని అనుకుంటున్నారా? బిగ్ బాస్లో కెప్టెన్సీ అనేది ఎంత పెద్ద టాస్కో, సో దానికోసం ఎంతమంది ఎన్ని రకాలుగా ఫైట్ చేస్తారో మీకు అందరికీ తెలిసింది ప్రతి సీజన్లో కూడా. ఇప్పుడు పిచ్చోడి చేతికి రాయి అని అంటున్నాను కదా, సంజన చేతికి ఆ యొక్క కెప్టెన్సీ బాధ్యతని ఇచ్చారంట బిగ్ బాస్. అంటే సెలెక్ట్ ఎవరిని చేయాలి అంటే ఓన్లీ టెనెంట్స్లో నుంచి ఇద్దరిని, అలాగే ఓనర్స్లో నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేయమని చెప్పి సంజన గారికి అయితే చెప్పేశారంట. ఇక సంజన గారి పరిస్థితి తెలిసిందే కదా. నిజంగా ఈమె కావాలని కామెడీ చేసేదానికి అక్కడ ఏదన్నా దొంగతనాలు కానీ లేదంటే ఏదైనా తగాదాలు పెట్టుకుంటుందా అంటే జస్ట్ కామ్గా ఉన్నారు కదా ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేద్దామని, లేదంటే నార్మల్గానే ఇన్నోసెంట్గా ఏదో పాపం తెలియకుండానే ఇలా జరిగిపోతున్నాయో తెలియదు. కానీ వచ్చినప్పటి నుంచి సంజన గారి పా పేరైతే మారు మోగిపోతుందనే చెప్పచ్చు. అసలు ఎక్కడ చూసినా సంజన గారు సంజన గారు. ఎందుకంటే ఆమె ఒక్కటే కాదు అక్కడ ఇన్వాల్వ్ అయ్యేది, ఆమెతో పాటు హౌస్ మేట్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. అందరూ కొట్టుకొని చేస్తూ ఉంటే ఈమె మాత్రం చాలా పీస్ఫుల్గా చాలా స్మైలీ ఫేస్తో ఒక సైడ్ కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. ఇక దాన్ని చూసిన వాళ్ళంతా నిజంగా సంజన గారి మీద కోపం రావాల్సింది కూడా అంటే ఆడియన్స్కి. ఇక ఆమె స్మైల్ అలాగే ఆమె పీస్ఫుల్గా ఉండడం చూసి చాలామంది ఎంజాయ్ చేస్తున్నారంట. ఈమె మాత్రం కంపల్సరీ ఇంకొన్ని రోజులు ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అని కొంతమంది అయితే కోరుకుంటున్నారంట కూడా. చూడాలి ఏం జరుగుతుందో. ఇలాంటి వాళ్ళని కంపల్సరీ ఉంచుతారు మన బిగ్ బాస్ కూడా, ఎందుకంటే కంటెంట్ కోసమైనా ఉంచాలి కదా. అలాగే ఇక నైట్ అయితే ఇమ్మాన్యుయల్ ఆమె మీద ఎన్ని జోక్స్ వేశారంటే, మేడం మీరు ఉదయాన్నే లేస్తారు, చక్కగా రెడీ అవుతారు, కూర్చుంటారు, ఒక గుడ్డు తీసుకొని తినేసి ఎంత కంటెంట్ని క్రియేట్ చేశారు మేడం, మీరు కానీ నిజంగా ఓనర్ అయితే ఇంకెలా ఉంటుందో మేడం హౌసు అని చెప్పి చాలా జోక్స్ వేస్తున్నా కానీ ఆమె చాలా నవ్వుతూ దాన్ని రిసీవ్ చేసుకునే పద్ధతి మాత్రం చాలా బాగా నచ్చింది. అలాగే ఇంకా కెప్టెన్సీ విషయంకి వస్తే టెనెంట్స్లో నుంచి డీమన్ పవన్ అలాగే హరీష్ గారిని సెలెక్ట్ చేసిందంట. ఇక ఓనర్స్లో నుంచి మన ఇమ్మాన్యుయల్ అండ్ శ్రష్టి వర్మ వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసిందంట. వీళ్ళంతా స్విమ్మింగ్ పూల్లో ఒక తాడుని పట్టుకొని నిలబడాలంట స్విమ్మింగ్ పూల్లో. ఇక ఎంతసేపు ఎవరు ఎక్కువసేపు ఆ వాటర్లో నిలబడి ఉంటారో దాన్ని పట్టుకొని వాళ్ళు ఈ కెప్టెన్సీ టాస్క్లో కెప్టెన్ అయితే అవుతారని చెప్పి ఒక టాస్క్ అయితే ఇచ్చారంట. దానికి వీళ్ళ నలుగురిని సెలెక్ట్ చేసింది సంజన గారు. చూడాలి వీళ్ళల్లో ఎవరు ఆ తాడుని పట్టుకొని ఎక్కువసేపు నిలబడతారో, ఎవరు కెప్టెన్ అవుతారో చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.